ఇప్పుడు చూడబోయే ఈ ల్యాండ్ మొత్తం 1.5 ఎకరం పొలం అయితే సేల్కి వచ్చింది. తార్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉందండి. మట్టి రోడ్డు పాయింట్ తెనాలి నుండి వెరీ నియర్ బై అయితే ఉందండి. ఈ అగ్రికల్చర్ ల్యాండ్ మొత్తం 1.5 ఎకరం అయితే ఉందండి. దగ్గరలో కరెంట్ లైన్ అయితే ఉంది. మంచి పెద్ద డొంక రోడ్డు అండి. తార్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అయితే ఉంది. చూస్తున్నారు కదా, మంచి వాతావరణంలో అయితే ఉందండి. కరెంట్ ఫెసిలిటీ, బోర్ ఫెసిలిటీ అయితే ఉందండి. 1.5 ఎకరం పొలం అయితే అమ్మకానికి ఉన్నది. మంచి స్క్వేర్ బిట్ అండి. డొంక పాయింట్ నాలుగు వైపులా సమానంగా అయితే ఉంటుందండి. గూడెం కట్టుకోవడానికి మంచి అనుకూలమైన ల్యాండ్ అయితే ఉందండి. తెనాలి గుంటూరు మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ లోపు అయితే ఉంటుందండి. ఈ సైడ్ దగ్గర నుండి తార్ రోడ్ నుంచి చూసుకుంటే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. డొంక పాయింట్ 1.5 ఎకరం పొలం అయితే అమ్మకానికి ఉన్నది. ఒక ఎకరం ధర 1 కోటి 25 లక్షలు అయితే చెప్తున్నారు. స్మాల్ నెగోషియబుల్ అయితే ఉందండి. మరిన్ని పూర్తి వివరాల కోసం మా Guntur property information YouTube ఛానల్ని సంప్రదించండి. మరిన్ని పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కు సంప్రదించండి.